Greeshma's గైడెన్స్కి స్వాగతం.
మీ లక్ష్యం రాసుకుంటే సగం సాధించినట్లే. ఈ వీడియోలో లక్ష్యం సాధించడానికి 3 సింపుల్ టిప్స్ గురించి చెప్తాను. ముందుగా మీ లక్ష్యమేమిటో నిర్ణయించుకోండి, దాన్ని రాసుకోండి. మీ పనులు గుర్తు చేసే సహచరుడిని పెట్టుకోండి. చిన్న విజయాలను సెలబ్రేట్ చేయండి. ప్రతిరోజు ఒక స్టెప్ తీసుకోండి. మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. లక్ష్యం సాధించడం కష్టం కాదు, మీరు దానిని నిజంగా కోరుకుంటే. మీరు నా మాటలతో ఏకీభవిస్తే I agree with you అని కామెంట్లో తెలపండి. మరుసటి వీడియోలో విజయం సాధించడానికి అవసరమయ్యే కన్సిస్టెన్సీ శక్తి గురించి తెలుసుకుందాం.
నా మాటలు మీ మనసును తాకితే ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్లో పెడితే నా అన్ని వీడియోస్ మీకు చేరుతాయి. మీ ప్రోత్సాహమే నా ప్రేరణ.